హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కామెంట్స్ రూపంలో. ఆ వీడియో అండి, Unwanted hair అసలు రిమూవ్ ఎలా అవ్వాలి, ఈజీగా రిమూవ్ అయిపోవాలి, మాకు పెయిన్ అన్నదే ఉండకూడదు, మళ్ళీ మాకు రాకుండా ఉండాలి అని అడుగుతున్నారండి. దానికోసం ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. నేను పెయిన్ వచ్చింది చెప్తాను, పెయిన్ రాంది చెప్తాను, పూర్తిగా హెయిర్ ఊడిపోయింది కూడా మీకు చూపిస్తాను లైవ్లో. హెయిర్ బాగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి నేను చేశాను, మీరు చూడండి. దానికోసం ముందుగా మనము పసుపు, శనగపిండి, పచ్చిపాలు వేసి బాగా కలుపుతున్నామండి. ఇది దేనికంటే హెయిర్ అన్నది ఈరోజు రాస్తే ఈరోజు ఇప్పుడు నేను చేసింది ఊడిపోదు. ఇది దేనికంటే రాస్తూ ఉంటే ఊడిపోద్ది అనమాట. చాలామంది పెయిన్ లేకుండా ఉండాలి అని అడిగారు కదా, దానికోసం ఇది చేస్తున్నాను. పెయిన్ ఉన్నది ఇంకొంచెం మనం చూసామంటే మీకు అసలు ఈరోజే రిమూవ్ అయిపోయేది కూడా మీకు వస్తుంది చూడండి క్లియర్గా. నేను అందుకనే క్లీన్గా చూపించాను, చాలామందికి కూడా క్లియర్గా చూపించండి అని అడిగారు. ఇదేంటంటే రాసుకోండి, రాస్తూ ఉంటే మీకు అసలు పోను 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 హెయిర్ అన్నది పూర్తిగా రిమూవ్ అయిపోయింది అనమాట. మళ్ళీ అసలు రానే రాదు. కాకపోతే వెంటనే పోదండి. రోజు డైలీ మీరు రాయాలి. రాస్తే ఒక నెలకి కానీ దీని రిజల్ట్ అనేది రాదనమాట. అందుకోసమే నేను నెలకి కావాలంటే నెలకి, 15 రోజులకు కావాలంటే 15 రోజులు, 10 రోజులు కావాలంటే 10 రోజులు, ఒక నిమిషంలో ఊడిపోయేది కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అది అంతవరకు ఒక నెలకనమాట. అది ఇప్పుడు మనం చేసింది. ఇంకో గిన్నె తీసుకోండి. తీసుకొని ఇందులో కొంచెం బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి ఒక స్పూన్ వేసుకోండి. పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని బియ్యం పిండి ఒక స్పూను, పసుపు ఒక స్పూను. ఇప్పుడు తేనె దానికి సరిపడా వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేయండి. చేసి మీరు తేనె వేయడం వల్ల మీకు చిన్న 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 వెంట్రుకలు ఉంటాయి చూసారా, అవి అంటే బేబీ హెయిర్ ఉంటాయి చూసారా, అది రిమూవ్ అవడం కోసం ఇది. ఇదేంటంటే మీరు డైలీ అప్లై చేసుకోవాలి ఇది కూడా. కానీ ఒక 15 రోజులు వాడితే, 15-20 రోజులు వాడితేనే కానీ మన Unwanted hair పై లిప్ మీద కానీ బుగ్గల మీద కానీ ఉన్నది పోదనమాట. ఈజీగా అయితే పోదు. దీనివలన ఒక 20 రోజులు టైం తీసుకుంటుంది, కానీ పోయిద్ది. బాగా డైలీ మనం రాస్తూ ఉండాలి ఓపికతో. ఇప్పుడు ఫస్ట్ది అయితే ఒక నెల పట్టుద్ది, ఇదైతే మాత్రం ఒక 20 రోజులు 15 రోజులు డైలీ అప్లై చేసుకుంటూ మసాజ్ చేసుకుంటూ ఉంటే, అంటే చిన్నపిల్లలకి చేస్తారు చూడండి, ఆ విధంగా చేస్తూ ఉంటేనే పోతాయి అన్నమాట. ఇప్పుడు మూడోది చూద్దాం. పంచదార వేసాం. దానికోసం పంచదార, తేనె. ఇదేంటంటే 10 రోజుల్లో మనకు రిజల్ట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే డైలీ అప్లై చేసుకోవాలి. ఇది కూడా అప్లై చేసి చిన్నపిల్లలకి నలుగు పెడతారు చూడండి, నలుగు పెట్టినప్పుడు రివర్స్గా ఇలా ఇలా రుద్దుతూ ఉంటారు కదా నలుగు పెట్టి, ఆ విధంగా మనం చేయాలన్నమాట. ఈ మూడు కూడా అదే విధంగా మీరు రాయండి. రాసి చిన్నపిల్లలకి నలుగు పెట్టినట్టుగా నలుగు పెట్టేసేయండి. డైలీ అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడు Unwanted hair అనేది పూర్తిగా రిమూవ్ అవడానికి మనకి సహాయపడుతుంది. కాకపోతే కొంచెం స్లో, ఒకటి ఒక నెల పడుతుంది, ఇంకోటి 20 రోజులు టైం తీసుకుంటుంది. ఇదైతే మాత్రం ఒక 10-12 రోజుల్లో మనకి రిజల్ట్ రావడం చూస్తారనమాట మీరు. ఇదంతా చాలా టైం పడుతుంది. ఎందుకు ఈ టైం అంతా మనకు ఒక్క రోజులో అయిపోవాలి, ఒక రోజు కాదు ఒక నిమిషంలో అయిపోవాలంటే కూడా చూద్దరు. కానీ దానికోసం ఇప్పుడు అది కాదండి, ఒక నిమిషంలో కాదు, ఇది ఇంకొకటి అనమాట. పెరుగును శనగపిండి ఒక స్పూన్ వేసుకోండి, పెరుగు 2 స్పూన్లు వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇదైతే మొహం అంతా కూడా రాసేసుకోవచ్చు. Unwanted hair కొంతమందికి నుదుటి మీద అక్కడ మొత్తం ఉంటుంది చూసారా, ఐబ్రోస్కి రాయకుండా మిగిలిన చోట్ల మొహం అంతా కూడా ఇది అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసేసుకొని మీరు వాటర్తో కడిగేసేయండి. కాకపోతే కొంచెం నలుగు పెట్టినట్టుగానే ఇది కూడా కొంచెం రివర్స్గా చేయండి. చేసి వాటర్ పెట్టి కడిగేసేయండి, రిమూవ్ అయిపోతుంది. కాకపోతే ఇది కూడా కొంచెం టైం తీసుకుంటుంది. మీకు ఈజీగా అయిపోవాలి, ఒక్క నిమిషంలో తీసిన వెంటనే మీకు రిమూవ్ అయిపోవాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే చేయండి. దానికి ఒక గిన్నె తీసుకోండి. తీసుకుని నిమ్మకాయ, ఇప్పుడు నిమ్మకాయలు ఎండాకాలం వచ్చింది కానీ కొంచెం రేట్లు పెరిగిపోయినాయి. నిమ్మకాయ ఒక కాయ తీసుకొని పిండండి, కాయ మొత్తం పిండండి. ఎందుకంటే రసం కావాలి మనకి. అయినప్పటికీ కాయ మొత్తం కూడా పెద్ద రసమేం రాలేదండి, కొంచెమే వచ్చింది. కొంచెం పెద్ద కాయ తీసుకోండి. ఒక కాయకి పంచదార వేసుకోవాలి మనం 5 స్పూన్లు కరెక్ట్ కొలత తీసుకోండి. ఇది ఒక కాయ నిమ్మకాయకి రసానికి 5 స్పూన్లు పంచదార వేసుకోండి. పెద్ద కాయ తీసుకున్నారనుకోండి అది 10 స్పూన్లు పంచదార వేసుకోండి. అందులో రసం ఎక్కువ ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడు ఇది మనం 5 స్పూన్లు వేసాం కాబట్టి బాగా కలపండి. కలిపి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఇది నేను అంతకుముందు కూడా వీడియో చేశానండి, చాలామంది చూశారు. అదైతే లక్షల్లో వెళ్ళిపోయి అదైతే మిలియన్లో వెళ్ళిపోయింది, చాలామంది చూశారు. వాడిన అంటే తయారు చేసుకుని వాడిన వాళ్ళందరికీ కూడా Unwanted hair అనేది పూర్తిగా రిమూవ్ అయిపోయిందంట. వాళ్ళే కామెంట్స్ కూడా పెట్టారు. ఒకసారి ఇది ట్రై చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా లేదా మన పాత వాళ్ళు మర్చిపోయినా ఒకసారి చూసి ట్రై చేయండి. స్టవ్ మీద సిమ్లో పెట్టండి, అస్సలు హైలో పెట్టద్దు. సిమ్లో పెట్టి మీరు కలుపుతూనే ఉండాలన్నమాట. కొంచెమే, మనకి ఎక్కువ టైం తీసుకోదు, 2 మినిట్స్ తీసుకుంటుంది అంతే. కలిపితే మనకి లైట్గా పంచదార కరిగిపోవాలి అంతే. పాకం రాకూడదు, తీగ పాకం రాకూడదు, లైట్గా కూడా పాకం రాకూడదు మనకు అసలు. పంచదార నిమ్మరసంలో కలిసిపోవాలి. అలా మనం కలపడానికి మనకి పొంగులాగా వస్తుంది, లైట్గా పొంగు వస్తుంది. చూడండి వీడియోలో క్లియర్గా. అలా పొంగు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే స్టవ్ కట్టేసేయండి, ఇంకా అవసరం లేదు, ఇంకొంచెం, ఎందుకంటే మనకు పంచదార కరిగిపోయినట్టే నిమ్మరసంలోకి. ఇప్పుడు మీరు స్టవ్ కిందకి దించి కట్టేసి చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు హెయిర్ పూర్తిగా ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చాను చూడండి. చాలామంది అడుగుతున్నారు లైవ్లో తీయమని, అందుకని తీయాలి కదా, అందుకని చూడండి. ఈ హ్యాండ్కి అయితే ఫుల్ హెయిర్ ఉంది. ఇప్పుడు మనకి ఆ హ్యాండ్కి సంబంధించిన వాళ్ళు ఎంత వేడైతే తట్టుకుంటారో అంత వేడి మీరు చూసుకోండి. మరీ వేడిగా ఉన్నది పెట్టొద్దండి, అసలు తట్టుకోలేము, పంచదార పాకం కదా. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే అలా రివర్స్ కాదు, మామూలుగానే హెయిర్ ఎటు ఉంది అటే రాయండి. కొంచెం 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 తీసుకొని రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, వైట్ కలర్ తీసుకోండి. అంటే మీకు రిజల్ట్ కనిపించాలి కదా మీరు చేస్తుంది. మనం రాసిన తర్వాత అది చల్లారిపోకుండానే ఉండాలి. వెంటనే మీరు ఏం చేస్తారంటే వైట్ క్లాత్ ఒకటి తీసుకొని కాటను దాని మీద అంటించాలన్నమాట. అంటించి కొంచెం గట్టిగా ఒత్తాలి. అంటే ఆ పాకం చూసారా పంచదారది, దానికి అంటుకునేలాగా ఈ కాటన్ది అంటుకునేలాగా గట్టిగా ఒత్తండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే మన హెయిర్ ఉన్న వైపు కాకుండా రివర్స్ మీరు ఏం చేస్తారంటే పైకి తీయాలి. హెయిర్ కిందకు ఉంది కదా, మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కాటన్ది పైకి లాగాలన్నమాట. లాగితే హెయిర్ మొత్తం మీకు వచ్చేస్తుంది. నేను ఇప్పుడు లాగి చూపిస్తాను. కాకపోతే ఇది కొంచెం పెయిన్ ఉంటుంది, ఆ ఒక్క నిమిషమే పెయిన్ ఉంటుంది. తర్వాత మనకి ఏం అనిపించదు. అన్నిటి మీద ఇప్పుడు నేను చూపించిన అన్నిటి మీద ఇది చాలా వరకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మళ్ళీ 6 నెలలు ఆగితేనే కానీ చిన్న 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 బేబీ హెయిర్ రాదనమాట. కొద్దిగా పెయిన్ ఉంటుంది, నేను అదే చెప్పాను కదా, ఒక్క నిమిషమే, తర్వాత ఏముండదు. 6 నెలల వరకు మళ్ళీ అసలు మనకి అసలు రానే రావు, బేబీ హెయిర్ కూడా రాదు, చిన్న చిన్ననే వస్తాయి. అప్పుడు కావాలని మళ్ళీ ట్రై చేసుకోవచ్చు. చూసారు కదా హెయిర్ పూర్తిగా ఎలా ఊడిపోయిందో, మనం పార్లర్కి వెళ్ళి చేసుకున్నంత నీట్గా వచ్చేసింది. చూడండి అక్కడ మీ క్లాత్ కూడా నేను చూపిస్తున్నాను, మొత్తం ఒకేసారి వచ్చేస్తాయి, చాలా ఈజీగా ఉంటుంది. పై పెదవి మీద కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కడ కావాలన్నా చేసుకోవచ్చు. కొంచెం పెయిన్ ఉంటుంది, నేను లేదనట్లేదు, కానీ రిజల్ట్ బాగుంటుంది. మళ్ళీ రావడం కూడా చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు అప్పుడే రావు కూడా ఇలా తీసిన తర్వాత. మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి తప్పకుండా.